బౌద్ధ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకంలోని రోజుకో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. విద్యచే భూషితుండై వెలయుచున్నందుడరి వర్జింపనగుంజుమే దుర్జనుండు చారు మాణిక్యభూషిత శస్తమస్తకంబుగల పన్నగము భయంకరముగాదే. శస్తమస్తకంబుగల పన్నగము భయంకరముగాదే. భావము: పాము తలపై అందమైన రత్నం ఉన్నా అది కాటు వేస్తుందన్న భయంతో ఎలా దూరంగా ఉంచుతామో అదేవిధంగా దుర్జనుడు ఎంత విద్యావంతుడైనా అతన్ని దూరంగా ఉంచుతాము. ఎందుకో తెలుసా? పాము విషపూరితమైనటువంటి కాబట్టి దాని తలపై రత్న మణిమాణిక్యములున్నా కూడా అది ఏం చేస్తుందో అనే భయంతో దాన్ని మనం రత్నంపై ఆశ వ్యామోహం పెట్టుకోకుండా దాన్ని ఏ విధంగానైతే దూరం ఉంచుతామో అదే దుర్జనుడు ఎంత విద్యావంతుడైనా వాని గుణము చేటుకరంగా ఉంటుంది కనుక ఎప్పుడు ఏం చేస్తాడో మనం ఊహించలేము. కనుక వాడిని కూడా మనం దూరంగా పెడతాము అనే అర్థాన్ని మనం ఎంతో చక్కగా తెలుసుకున్నాము. తిరిగి మరొకసారి ఈ పద్యాన్ని చదువుకుందాము. విద్యచే భూషితుండై వెలయుచున్నందుదరి వర్జింప నగుంజమే దుర్జనుండు చారుమాణిక్యభూషిత శస్త్రమస్తకంబుగల పన్నగము భయంకరము గాదే. శస్త్రమస్తకంబుగల పన్నగము భయంకరముగాదే. ఎంతో చక్కగా ఈ యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.